యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడానికి నారా చంద్రబాబు నాయుడు కీలకం కాబోతున్నాడా అనే అంశంపై విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దృష్టి ఉంది అని చెప్పవచ్చు. ఈ తీవ్ర దృష్టి ఆయన పెట్టడం వలన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అనేది ఆంధ్ర ప్రజానికం నారా చంద్రబాబు నాయుడు మీద ఎంతో ఉత్సాహంగా ఎంతో ఎక్కువ నిర్ణయాలు తీసుకుంటాడు అని చెప్పేసి ఆంధ్ర ప్రజానీకం దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఆంధ్ర ప్రజానీకం ఇదే చర్చ జరుపుతూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు వచ్చాడు, అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి ఖచ్చితంగా అయి తీరుతుంది అనే సంకల్పంతో ఆంధ్ర ప్రజానీకం ఉన్నారు. ఇందుకు ప్రధాన కారణం ఆయన ఎన్నికల్లో నెరవేర్చిన హామీలు, ఆ తర్వాత ఉద్యోగస్తులకు భరోసా, ఉద్యోగస్తుల్లో కూడా తీవ్ర ఉత్సాహం వచ్చింది, పెన్షన్ దారుల్లో కూడా తీవ్ర ఉత్సాహం వచ్చింది. అటు తర్వాత ఎంతో మంది నిరుద్యోగుల్లో కూడా ఆనంద పద్ధతుల్లో వాళ్ళు మెలుగుతూ ఉన్నారు. ప్రతి మహిళ కావచ్చు, అటు తర్వాత ఈ పేదరికంలో ఉండే వాళ్ళు కావచ్చు, చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టాడు కాబట్టి కోటాను కోట్లు పెట్టుబడులు తెస్తాడు, కోటాను కోట్లు అభివృద్ధి జరుగుతుంది. ఆయన నరేంద్ర మోదీతో పోట్లాడి అయినా సరే పెట్టుబడులు తెస్తారు అని దృఢ సంకల్పంతో ఆంధ్ర ప్రజానికం ఉన్నారు. ఆంధ్ర ప్రజానికాన్ని నమ్మే విధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా గత నెల నుంచి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాడు. రాజధాని అభివృద్ధి ఏ విధంగా చేయాలి, రాజధానిని ఏ విధంగా ముందుకు తీసుకు వెళ్ళాలి అని పెట్టుబడిదారులతో నారా చంద్రబాబు నాయుడు చర్చలు కూడా జరుపుతూ ఉన్నాడు. ఈ చర్చలు జరపడం వల్ల కూడా ఆంధ్ర ప్రజానికంలో ఎక్కువ సంఖ్యలో ఆనందానికి హద్దు లేదని చెప్పవచ్చు. ఇకపోతే నిన్న ఢిల్లీకి వెళ్ళాడు. ఢిల్లీకి వెళ్ళిన వెంటనే ఆయన ఏం సంప్రదించాడో, ఎక్కడ సంప్రదించాడో కానీ ఆయన ఎన్నో రకాలైన పెట్టుబడులు తెస్తాడు, అభివృద్ధి చేస్తాడు అని ఉత్సాహంతో ఉన్నారు ఆంధ్ర ప్రజానీకం. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి లేకపోగా ఎక్కడ చూసినా అరాచకాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా పోలీసుల యొక్క అత్యుత్సాహం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడికి ఇది ఒక కొంత చెడ్డ పేరు వస్తుంది. కానీ ఇది కొంతమంది అత్యుత్సాహం చూపుతూ చంద్రబాబు నాయుడు పార్టీకి దెబ్బతీసే పనిలో ఉన్నారు అని కూడా అక్కడక్కడ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అభివృద్ధి వైపు నారా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అభివృద్ధి సాధిస్తాడు అని ఆంధ్ర ప్రజానికం దృఢ సంకల్పంతో ఉన్నారు అనేది నా ఇచ్చిన వీడియో. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.